త్యాగం చేయాలంటే మమకారం తగ్గించుకోవాలి. అహంకారం ఎంత దోషమో మమకారం కూడా అంతే దోషం. నిర్మమా మమతాహంత్రి లలితా సహస్రంలో మాట. అమ్మవారికి మమకారం లేదు. మనకున్న మమకారాన్ని ఆవిడ తెంచేస్తుంది ఖచ్చితంగా. మమకారం ఉన్నవాళ్ళు బాగుపడరు. పిల్లల మీద పదేళ్ల వరకే మమకారం ఉండాలి. పది నుంచి ఇరవై ఏళ్లలో మమకారంలో మామ ఉండాలి, కారం ఉండాలి, మామ పోవాలి. ఇరవై ఏళ్ల తర్వాత వాడి ఇష్టం వాడిది, మన ఇష్టం మంది. ఇంకూరికి ఉపదేశాలు చేయొద్దు ఇక్కడ. వాడు బతుకు వాడు బతుకుతాడు. పది వరకే మమకారం. గారాబం పెంచచ్చు, దేవుణ్ణి పెంచినట్టు పెంచచ్చు, సర్వోపచారాలు చేయొచ్చు, షోడశోపచారాలు చేయొచ్చు. చిన్నపిల్లాడు చిన్నపిల్ల మనం చేయకపోతే ఎవరు చేస్తారు? పది దాటే పది నుంచి ఇరవై వరకు treat him as a servant అన్నారు. దశ వర్షేషు దాసవత్తు. పదేళ్ల పాటు పిల్లల్ని సేవకుల్లా చూడాలి. పది నుంచి ఇరవైలోగా నువ్వు చదువుకోరా మేము పని చేస్తాం అనకూడదు. మా పని మనిషి రాకపోతే పిల్లాడి చేత పిల్ల చేత తేడా లేకుండా అంటు తోమించాలి. అప్పుడే వాళ్ళకి బాధ్యత అర్థమవుతుంది. They are studying. అంటు తోవడం కూడా పనే. చదువు కంటే ఇదే గొప్ప పని.